నుంచి ఆ, యావత్ తెలుగు రాష్ట్రాల నుంచి స్పెషల్లీ మిమ్మల్ని ప్రేమించడానికి వచ్చేసారు మళ్ళీ. So good to see you again. And ఇంతటి ప్రేమ మీకు మాత్రమే సొంతమైంది. హార్డీ హార్డీ కంగ్రాచులేషన్. అద్భుతంగా ఉంది ప్రోమో. ప్రోమోనే ఇలా ఉంటే ఇంకా ఎపిసోడ్లు ఎపిసోడ్లు ఇంకా అయిపోయాయి సినిమా పనులన్నీ. ఇంకా మేము కార్తీక దీపం ముందు కూర్చోవాల్సిందే, టైం వచ్చేసింది. ఒక్కసారి మైక్ ఇవ్వండి. Thank you, that's so nice. Next మీకు ఏదైనా క్వశ్చన్ అడగాలని ఉంటే అడగొచ్చు.
కార్తీక్ బాబుగా మళ్ళీ మన ముందుకు వస్తుండు.
ఓ my goodness, ఇక్కడ ఈయన వివిధ రకాల ఎక్స్ప్రెషన్స్ మొత్తం క్యాప్చర్ చేయండి. ఎస్, అండ్ ఇప్పుడు ప్రోమో చూసాము. ప్రోమోకే ఇంత మంచి రెస్పాన్స్ వస్తే, అండ్ స్పెషల్లీ ఈ సీరియల్ గురించి డీజే వర్జన్ సాంగ్ అసలు ఎప్పుడు చూసినా ఇదే. అసలు పబ్స్ లో, ఆ, వివిధ రకాల ప్లాట్ఫామ్స్ లో, ఇంకా స్పెషల్ గా తీన్మార్ సాంగ్ అంటే కార్తీక దీపం సాంగే అంతలా ప్లే అయింది, అంతలా మీరు ప్రేమను అందుకున్నారు. అండ్ ఇప్పుడు స్పెషల్ గా ఈ సీరియల్ కి సంబంధించిన మీమ్స్ కంటెంట్ ఒకసారి చూసేద్దాం. Are you guys ready? Okay, so memes on the screen please. మామూలుగా లేదు, జస్ట్ మనం ఐదు నిమిషాలు చూస్తేనే ఇలా ఉంటే ఇంకా రోజు ఎపిసోడ్ ఎపిసోడ్లు చూస్తే ఎలా ఉంటుంది, ఇంకా మీ మీ ఊహకే వదిలేస్తున్నాం. డాక్టర్ బాబు జిందాబాద్, వంటలక్క జిందాబాద్ అని హార్టీ కంగ్రాచులేషన్స్ దీప గారు అండ్ కార్తిక్ గారు, నిరుపమ్ గారు అండ్ అలానే ప్రేమి విశ్వనాథ్ గారు. చాలా ఆనందంగా ఉంది ఇవాళ ఇక్కడ మిమ్మల్ని కలుసుకోవడం. మీ సీరియల్ కి మాత్రమే దక్కింది ఇంత పెద్ద క్రౌడ్ తో, అసలు ఎప్పుడూ చూడలేదు మేము సినిమా కూడా ఈ మధ్య కాలంలో ఒక ప్రెస్ మీట్ కి ఇంత హౌస్ఫుల్ అయిపోవడం. అండ్ ప్రీ రిలీజ్ ఈవెంట్ అంటే అసలు అసలు ఊహించుకోవడానికి ఏదో లాగా ఉంది మాకు. హార్టీ కంగ్రాచులేషన్స్, ఇదంతా మీ వల్లే సాధ్యమైంది. వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం ప్రేమి విశ్వనాథ్ గారు on to the stage please. And అలానే నిరుపమ్ గారిని కూడా సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. ప్లీజ్ జాయిన్ అండి. ల్యాంప్ అరేంజ్ చేయరా? ఒక్క ఈ సీరియల్ కి మాత్రమే దక్కింది అలాంటి మంగళహారతులు.
Twinkle twinkle little star, Karthika Deepam serial super star అవ్వాలి.
మాట్లాడదాం మాట్లాడదాం, మీ దగ్గరకు కూడా వస్తారు, మీరు కూడా ఇక్కడికి రావచ్చు, ఫ్యాన్స్ మీట్ కూడా ఉంది. అండ్ ముందుగా ఒక్కసారి సో కార్తీక దీపం టూకి సింబాలిక్ గా రెండు వెలిగించండి. యా,
మీ పాదపీఠం కర్పూర దీపం, ఇదే సుమాన కుంకుమ తిలకం, ఇదే సుమాన మంగళ దీపం, ఆరనీకు మాయి
ఇక్కడ ఫ్రంట్ అండి. దీపం కార్తీక దీపం ఎస్, కథా కథనాలతో మార్చ్ ఇరవై ఐదవ తారీఖు నుంచి స్ట్రీమ్ అవబోతుంది, టెలికాస్ట్ అవబోతుంది మార్చ్ ఇరవై ఐదో తారీఖు నుంచి, సోమవారం నుంచి శుక్రవారం వరకు రాత్రి ఎనిమిది గంటలకి. అండ్ ఇప్పుడు డైరెక్టర్ గారిని పిలిచేద్దాం. రాజేంద్ర గారు on to the stage please. Rajendra గారిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం, the sensation director. And next Ravi గారిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం, screenplay of this serial, most blockbuster serial. And ఇప్పుడు శౌర్యాని welcome చేస్తున్నాం. Chaitra Lakshmi on to the stage please. And అలానే ఎడిటర్ సురేష్ గారిని కూడా సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. అండ్ అలానే producer of the serial Bharathi Krishna గారిని కూడా సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. ఓకే, అండ్ రాజేష్ గారిని కూడా సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. డైలాగ్ రైటర్, గుండెల్ని పిండేస్తున్నారు యావత్ తెలుగు రాష్ట్రాల ప్రేక్షకుల గుండెల్ని మీ డైలాగ్స్ తో. And photo op for media.
ముందుగా అందరికీ నమస్కారం, అందరికీ hi. Thank you, thanks a lot. అనే స్లోగన్ తర్వాత ఎక్కువగా వినపడేది karthika deepam ఈ రీమిక్స్ లోనేమో, డబ్బులు లాట్లో కూడా. Thank you, thank you, thanks a lot.
Okay okay ఆ మాట్లాడతారు, మీ దగ్గర కూడా వస్తారు, ఫ్యాన్స్ మీట్ కూడా ఉంది, కొద్దిసేపు వెయిట్ చేయండి. ఓకే, అండ్ ముందుగా డైలాగ్ రైటర్ రాజేష్ గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. ఫస్ట్
అలాగే ఈ karthika deepam two నవ వసంతం కూడా అంతే పెద్ద ఘన విజయం సాధించాలని, అలాగే రెండు రాష్ట్రాల తెలుగు ప్రేక్షకుల ఆశీస్సులు ఈ సీరియల్కు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.
ఓన్లీ మీరు సీరియల్లో మాత్రమే డైలాగ్స్ రాస్తారు, ఇక్కడ మాటలు లేవా? Okay sir, thank you so much. And ఇప్పుడు producer of the serial Bharathi Krishna గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. Thank you so much ma'am, ఇంత అద్భుతమైన ప్రాజెక్ట్ ని యావత్ తెలుగు ప్రజలకి అందిస్తున్నందుకు hearty congratulations. Yes,
Thank you. Good afternoon అండి. ఆ, మేము స్టార్ మాలో సంసార చదరంగం, అందమైన జీవితం రియాలిటీ షోస్ చేసాం. దాని తర్వాత కృష్ణవేణి, ఇప్పుడు పాపే మా జీవన జ్యోతి కూడా మాదే. మాకు ఈ కార్తీక దీపం ఇది నవవసంతం అనే సీరియల్ ఇచ్చినందుకు స్టార్ మాకు thanks చెప్తున్నాను. మీ అందరి సహకారంతో ఇది సక్సెస్ చేస్తారని ఆశిస్తున్నాను.
Thank you అండి, thank you so much. And ఇప్పుడు రవి గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
అందరికీ నమస్కారం అండి. karthika deepam వన్ ఎంత విజయం సాధించిందో karthika deepam two నవవసంతం కూడా అంతే విజయం సాధిస్తుంది, అంతకన్నా డబల్ విజయం సాధిస్తుందని నమ్మకం అన్నది. దీప గారు మీ అభిమాన హీరోయిన్, మా అభిమాన హీరో, వీళ్ళిద్దరు కాంబినేషన్లో వస్తుంది కాబట్టి డెఫినెట్గా బ్లాక్ బస్టర్ అవుతుంది. అలానే కాంప్రమైజ్ కానీ ప్రొడ్యూసర్ గారు ఉన్నారు, భారతీ కృష్ణ గారు, శ్రీమతి భారతీ కృష్ణ గారు, ఆవిడ ఆధ్వర్యంలో డెఫినెట్గా ఇదవుతుంది. కానీ ఒకటే ఒక బ్యాక్ బోన్ మా కాపుగంటి రాజేంద్ర గారు, డైరెక్టర్ గారు, ఆయన నిలబడతారు. ఆ నమ్మకం మా మనకుంది, మనకు ఉండాలి కూడా, అవునా కాదా? ఆ? karthika deepam వన్ కూడా నేనే స్క్రీన్ ప్లే చేశాను, డైరెక్టర్ గారు డైరెక్షన్ చేశారు. మళ్ళీ టూ కూడా నాకే అవకాశం ఇచ్చినందుకు ముఖ్యంగా స్టార్ మా వాళ్ళకి, అలానే ప్రొడ్యూసర్ భారతీ కృష్ణ గారికి నేను నమస్కారాలు చెప్తున్నాను. Love you all.
Thank you sir, thank you so much. And ఇప్పుడు శౌర్యగా మనల్ని అలరించబోతున్నటువంటి చైత్ర లక్ష్మిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. దా నాన్న, మొత్తం ట్రెండ్ అయిపోవాలి మనం ఇవాళ. దా నిల్చో నాన్న.
హలో అందరికీ నమస్కారం. అందరూ చూడండి మా serial.
Thank you, thank you so much. చాలా క్యూట్ గా ఉన్నావు స్క్రీన్ లో.
Thank you.
Congratulations, thank you, please. And ఇప్పుడు director of the serial Rajendra గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. హార్టీ కంగ్రాచులేషన్స్ అండి, మీకు మాత్రమే దక్కింది ఇంతటి ఘనత, most successful serial. Yes please.
Media మిత్రులందరికీ నమస్కారం. karthika deepam వన్లో డే వన్ నుంచి ఫిఫ్టీన్ సిక్స్టీ నైన్ సీరియల్ వరకు నేనే డైరెక్ట్ చేశాను. అలా జరగదు. karthika deepam two season two కూడా మా టీవీ వాళ్ళు నన్నే చేయమనడం నా అదృష్టంగా భావిస్తున్నాను. దీన్ని కూడా అలాగే వేలు దాటించాలని కోరుకుంటున్నాను.
మన కార్తిక్ బాబుని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
రోజు ఇంట్లో మనిషిలాగా మాట్లాడుతుంటారు, అలా రిసీవ్ చేసుకుంటారు. ప్రసాద్ ప్రసాద్ ఇంటికి పంపించు. ఇ- ఇక్కడ నుంచి అలారం అక్కర్లేదు, ఆటోమేటిక్గా మైండ్ చెప్పేస్తుంది. ఐపీఎల్ గీపీఎల్ అన్ని పక్కన పెట్టేయండి, చూడనివ్వకండి ఇంట్లో. Thank you. ముందుగా లేడీస్, మీ వల్ల ఆ, ఆ, మగాళ్ళకి అలవాటు అయింది. అదొక అదొక వైరస్ లాగా, అదొక అడిక్షన్ లాగా. ఆ, తెల్లారులేస్తే హాట్ స్టార్లో చూసేవాళ్ళు ఎందరో ఉన్నారు. ఆ, ఆరు గంటలకు పెట్ ఆరు గంటలకు పెడతారా? ఓకే సరే, ఓకే. నేను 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 శంకించట్లేదు. ఈ కార్తీక్ అనే పేరు, కార్తీక దీపం అనే ఆ మ్యూజిక్ కానీ ఆ సాంగ్ కానీ, అది మీకు ఎంత ఎడిక్షను మాకు అంత ఎడిక్షన్. సీజన్ వన్ అయిపోయిన తర్వాత అది ఆ- ఆ తెలియని లోటు ఆ, మాకు చాలా ఉండిపోయింది. బయటికి వెళ్ళినప్పుడు ఆ, రెండు నెలలు గడిచిన, మూడు నెలలు మూడు నెలలు గడిచిన, ఆరు నెలలకి, సంవత్సరానికి కూడా ఆ, దాని గురించే మాట్లాడటం, దాని గురించే చెప్పటం, వాళ్ళు వాళ్ళ మెమరీస్ని షేర్ చేసుకోవటం, అవన్నీ విన్నప్పుడు ఆ, ఓకే ఎంత మంచి ప్రోడక్ట్ చేసాం మనం అని ఒక తృప్తి ఉంది. అట్ the same time మళ్ళీ ఎప్పుడు అలాంటిది మళ్ళీ మనం చేస్తాము అనే ఎదురుచూపులు ఆ, చాలా ఉన్నాయన్నమాట. సడన్గా all of a sudden season two చేస్తున్నాము, చేయాలి అనే ఒక ప్రపోజల్ పెట్టినప్పుడు అది ఒక తెలియని ఆ, ఒక ఎగ్జైట్మెంట్. అంటే రెండో థాట్ లేకుండా ఓకే ఇది చేసేస్తున్నాం, చేయాలి, నెక్స్ట్ ఏంటి, అదేంటి అదేంటి ఇదేంటి అని ఆ డిస్కషన్లోకి వెళ్ళాను తప్ప ఆ ఎగ్జైట్మెంట్లోనే ఇంకా ఉన్నాం యాక్చువల్లీ. ఇది చాలామంది అడుగుతారు, చాలామంది చాలామందికి క్వశ్చన్స్ ఉన్నాయి. దీప ఉన్నారు, ఆ, శౌర్య అనే పేరు ఉంది, ఇది ఆ సీజన్కి కొనసాగింప లేదా ఆ శౌర్య పెద్దదైపోయింది కదా, ఈ దీంట్లో చాలా చిన్నగా ఉంది, ఇంకా ముందు కదా, ఇలాంటి చాలా డౌట్లు ఉన్నాయి. ఆమ్, కొన్ని సందర్భాల్లో చెప్పాను, ఇది కొత్త సీజన్, నవ వసంతం అని ఎలా పెట్టాము, అది ఇది కొత్త కథ, పాత కథకి ఈ కథకి ఎటువంటి సంబంధం లేదు. ఆ, అది చూసాక మీరు ఎలాగ చెప్తారు. సో కార్తిక్ అండ్ దీప రెండు క్యారెక్టర్లు, ఆ, వా- వా- వాళ్ళ బిహేవియర్ కానీ వాళ్ళ క్యారెక్టరిస్టిక్స్ కానీ ఇదివరకు ఏదైతే ఉందో అలాగే ఉంటుంది, బట్ కథ కొత్తగా ఉంటుంది. డెఫినెట్గా మీ అందరికీ నచ్చుతుంది. ఆ గ్లిమ్స్ చూసి ఇచ్చిన రెస్పాన్స్ మాకు ఇంకా ఒక బూస్ట్ని ఇచ్చింది, ఒక కాన్ఫిడెన్స్ని పెంచింది. ఆ, తెలియకుండా ఒక టెన్షన్ లోపల రన్ అవుతూనే ఉంది. సీజన్ వన్ అంత పెద్ద హిట్ చేశారు, అంత పెద్ద సక్సెస్ చేశారు. సీజన్ టూకి వచ్చేసరికి ఆడియన్స్ ఎక్స్పెక్టేషన్స్ ఎలా ఉంటాయో, ఏమేమి అనుకుంటారో, లోపల చాలామంది ఎవరి కథ రాసుకుంటూ ఉంటారు, యూట్యూబ్లో చూస్తూ ఉంటాము. సో ఆ కథలు ఎంతవరకు మనసులో పెట్టుకుని ఇది చూస్తారు, వచ్చిన తర్వాత ఎక్స్పెక్టేషన్స్కి మనం రీచ్ అవుతామా లేదా అని చాలా టెన్షన్ ఉంది. But at the same time మీకు వన్ వీక్ ఫస్ట్ వీక్ చూడగానే మీకు కథ ఏంటో క్లారిటీ వస్తుంది. డెఫినెట్గా మీ అందరూ టీవీలకి టీవీలకి అతుక్కుపోయే అంత బలమైన కథతోనే, ఎమోషన్స్తోనే మళ్ళీ మేము ముందుకు వస్తున్నాం. Thank you, thank you.
సూపర్,
మీ అభిమానాన్ని మేము ఆపలేము ఇంకా. Thank you so much.
thank you, thank you.
And ఆడవాళ్ళ సైడ్ నుంచి మీకు ఒక రెండు మాటలు చెప్పమన్నారు.
And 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 ముఖ్యంగా చెప్పాలి, మాకు ఉన్న ఇంకొక పెద్ద బలం మా స్క్రీన్ ప్లే రైటర్ అండ్ మా డైరెక్టర్ గారు. సీజన్ వన్కి వాళ్ళు ఆ కార్తీక దీపం అనే కథలో సోల్ ఎంత బాగా కన్సీవ్ చేసి ఆన్ స్క్రీన్ తీసుకు సీరియల్ చూస్తూ చాలామంది బాధపడే వాళ్ళు, కన్నీళ్ళు పెట్టుకునే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ఆ వీడియోస్ కూడా చాలా వైరల్ అయినాయి ఆ టైంలో. సో అదే ఎమోషన్స్ అంతే బలంగా ఉంటాయి. అండ్ మా కొత్త డైలాగ్ రైటర్ రవి గారు, రాజేష్ గారు, thank you. And ఇది ఇది మా బలం. నేను ఇవ్వాల్సిన కొద్ది క్లారిటీ ప్రాజెక్ట్ గురించి ఇచ్చానని అనుకుంటున్నాను. ఇంకా రెస్ట్ మీకున్న డౌట్స్ ఏమైనా ఉంటే క్లారి క్లారిఫై చేయడానికి we are ready.
Thank you. అలానే అమ్మ బాబోయ్, ఆడవాళ్ళు మీకు ఒక మామూలు కాదు, ఫుల్ బుట్టలు బుట్టలుగా దాచారు ఆయన.
చాలా చాలా రాసుకొచ్చినట్టున్నావు.
అండ్ ఆడవాళ్ళ సైడ్ నుంచి మీకు ఒక రెండు మాటలు చెప్పమన్నారు లేడీ fans.
Yeah,
Basic గా మా వాళ్ళు అబ్బాయిలు అమ్మాయిలు అడుగుతుంటారు హీరోయిన్స్ ని, మీరు అన్నం తింటున్నారా అందం తింటున్నారా అని. సో ఆ ఒక్క మాట చెప్పమన్నారు మీకు, అన్నం తింటున్నారా అందం తింటున్నారా అని. ఇంకొక మాట కూడా చెప్పమన్నారు, వీడు ముసలోడు అవ్వకూడదే అని. Yes, and have a Q and A with media.
time.
Yes,
Thank you, thanks a lot.
అంటే మీరు karthika deepam two చేస్తున్నప్పుడు చేస్తున్నారని తెలిసినప్పుడు మీ వైఫ్ ఏమన్నారండి? రెస్పాన్స్ ఏంటి?
మళ్ళీ మొదలైందా అన్నారు. లేదు, ఆబ్వియస్గా ఏముంటుంది, వెరీ ఎక్సైటెడ్. అంటే ఈసారి ఎలా ఉండబోతుంది, జనాలకు ఉన్న క్యూరియాసిటీ ఉంది, కథ ఏంటి ఎలా ఉండబోతుంది అనే క్యూరియాసిటీ డెఫినెట్గా అందరిలో ఉంది కదా, సేమ్ అదే ఎక్సైట్మెంట్.
ఓకే. ప్రేమి విశ్వనాథ్ గారు, karthika deepam టూలో కూడా మీరు వంటలక్కగానే కనిపిస్తున్నారు.
చెప్పండి.
అంటే ప్రోమో చూస్తే ఓ సైకిల్ మీద టిఫిన్లు అవి తీసుకొస్తున్నట్టు, ఇందులో కూడా మీ క్యారెక్టర్ సేమ్ అలాగే ఉంటుందా?
అదే నేను ఇందాక చెప్పాను, సహం వంటలకలాగే, అయినా పూర్తిగా వంటలక్క కాదు. అలాగే ప్లానింగ్ ఉన్నారు, ఇంకా చేంజ్ అవుతుందో లేదో తెలియదు. ఇంకా కూడా నేను పని మనిషి కాదు కదా, మీరు చూడట్లేదు కార్తీక దీపం, మీరు చూసారా ఎప్పుడైనా?
అంటే అప్పుడప్పుడు చూసాం కాబట్టి మేము చూసినప్పుడు ఎప్పుడు పని మనిషిగానే
పూర్తిగా చూడండి, సిక్స్టీన్ హండ్రెడ్ ఎపిసోడ్ పూర్తిగా చూసి.
లేదు లేదు, దాంట్లో పని మనిషి కాదు, సీజన్ వన్లో పని మనిషి కాదు, ఇంటి కోడలు, పెద్ద పెద్ద ఇంటి కోడలు.
అయితే ఇంట్లో పని చేస్తే పని మనిషా?
అలాగే కనిపించారు.
కాదండి, కాదు.
డైరెక్టర్ గారు,
హలో డైరెక్టర్ గారు.
డైరెక్టర్ గారు, సో ఇక్కడ హాయ్.
అలాగే
సో థింగ్ ఏంటంటే ఆ, మేము రెగ్యులర్గా తెలుగు సీరియల్స్ కూడా చూస్తూ ఉంటాం. కాకపోతే హిందీ సీరియల్స్ లో ఒక మెయిన్ క్యారెక్టర్ ఏదైతే ఉంటుందో, సో రాను రాను ఆ క్యారెక్టరైజేషన్ కాస్త రిచ్ రిచ్ గా కూడా అవుతూ ఉంటుంది. సో ఇందులో కూడా మన దీపా క్యారెక్టర్ స్టార్టింగ్ ఇలా ఆ, చేస్తున్నప్పటికీ కూడా ఆవిడ కూడా మేబీ ఒక రిచ్నెస్ అన్నది ఈ సీరియల్లో మనం చూడగలుగుతామా క్యారెక్టర్ పరంగా?
చాలా మార్పులు ఉంటాయండి.
ఓకే.
కార్తీక కార్తీక they season one Ramayanam అయితే కట్టే కొట్టే తెచ్చే అని చెప్పేయచ్చు. సీజన్ టూ మహాభారతం, చాలా పర్వాలు ఉన్నాయి.
సో
రాజేంద్ర గారు, రాజేంద్ర అంటే ప- పని మేము మనం మేము చేస్తాం కదా ఇంట్లో.
ఎస్
ఆ, అంటే ఇక రెగ్యులర్ దాని బిజీలో ఉంటాము, షెడ్యూల్స్ ఇది టైమింగ్స్.
అయినా కూడా కుదరలేదు సార్, ఏదన్నా వేరేగా
కుదరలేదు సరే మళ్ళీ చెప్తాను.
నిజం చెప్పేయండి,
లేదు, చెప్పడానికి ఏం లేదు, నేను చెప్పడానికి ఏం లేదు కూడా.
చెప్పలేము కొన్ని కొన్ని. సరే తర్వాత దీపా గారు, యాక్చువల్గా ఏందా మీరు అడిగారు పదిహేను వందల అరవై ఐదు ఎపిసోడ్లు చూసారా అని చెప్పి, మీ ఇంట్లో చూస్తూనే ఉంటారా మీ వారు వీళ్ళందరూ కూడా?
నేను మలయాళం ഞാൻ മലയാളത്തിൽ പറഞ്ഞാൽ നിങ്ങൾക്ക് ഒന്നും മനസ്സിലാവില്ലല്ലോ.
అయ్యో
ഞാൻ പിന്നെ എന്റെ വീട്ടിലെ തെലുങ്ക് സീരിയൽ വെച്ചിട്ട് ഒരു കാര്യമില്ല. ഇതിന് മലയാളം വേർഷൻ ఉంది కదా, సో వాళ్ళు మలయాళం చూస్తున్నారు.
మనసులో అయ్యో.
മനസ്സിലായോ? అదే
అదే నిరుపమ్ గారు మీ ఇంట్లో చూస్తారా రెగ్యులర్గా, లేకపోతే అక్కడ ఇది ఇక్కడ ఇదే కావాలంటారా?
లేదు, కంపల్సరీ చూస్తారు. ముందు మా మదర్ చూసేస్తారు, ఎపిసోడ్ అవగానే ఫోన్ చేస్తారు.
కూడా ఈ- ఈ గ్యాప్ ఇచ్చిన దానికి నాకు ఏ బాధ్యత లేదు. అలాగే దానికి కూడా నన్ను చాలా తిట్టుకున్నారు, వాళ్ళని ఎప్పుడు కలుపుతారని.
ఓకే
అలాగే ఇది ఇది సంబంధం లేదు.
కార్తీక్ గారు ఒక రౌడీ బేబీనే తీసుకొచ్చారు, మరి హిమ ఇక్కడ ఉంది, హిమ ఉండే క్యారెక్టర్ ఏమైనా ఉందా లేదా?
ఆ, లేదండి, లేదు,
లేదా? రౌడీ బేబీ నచ్చిందా?
ప్రస్తుతానికి రౌడీ బేబీ.
ఓకే దీపా గారు, మీరు అది వంట లెక్కగా చాలా, మీకు వంట వచ్చా? ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ హండ్రెడ్ ఎపిసోడ్స్లో
ఈ ఈరోజు ఈరోజు నేను ఇలా ఆరోగ్యంగా మీ ముందు తిరుగుతున్నానంటే దానికి కారణం తినకపోవడమే.
మా యాంకర్ దొరికిందా? అది
నిజం చెప్పమని చెప్పండి. ఏ కార్తీక దీపం బస్సులో నుంచి అబద్ధాలే చెప్తున్నా సీరియల్లో, నేను తప్పు చేయలేదు తప్పు చేయలేదని ఇప్పుడైనా చెప్పండి.
లేదండి, అబద్ధం చెప్పడం వల్లనే ఫిఫ్టీన్ హండ్రెడ్ దాకా వచ్చారు.
ఇప్పుడు నిజం చెప్పొచ్చు కదా, ఇప్పుడు మీ ముందు
ఓకే.
ఫీల్ అవుతున్నారు. నేను ఎవరికి లేదు కదా ఇది. ఈ డీగ్లామర్ చేసి చేయడం అంటే అది ప్రాబ్లం ఏం కాదు. క్యారెక్టర్ కోసం మనం చేయాలి కదా, మనం ఆర్టిస్ట్ కదా, చేయాలి. నేను హ్యాపీగా ఫీల్ అవుతున్నాను.
Nirupam గారు ఇక్కడ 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 this side. Okay, so అందరికీ తెలుసు మీ ట్రయాంగిల్ లవ్ స్టోరీ ఏదైతే ఉందో అందులో మోనిత క్యారెక్టర్ చాలా అంటే చాలా ఫేమస్ అని చెప్పొచ్చు.
Yeah yeah hi.
సో మరి ఇందులో మోనితను మిస్ అవుతారు కదా, మోనిత ఫ్యాన్స్ కి కానీ మీ ట్రయాంగిల్ ఎవరైతే మిస్ అవుతారో వాళ్ళకి ఏం చెప్తారు మీరు?
ఏం లేదు, ఇందులో కూడా కొత్త మోనిత ఉంటుంది.
కొత్త మోనిత అంటుంది, పాత మోనితను ఎందుకు తీసుకోలేదు? పాత దీపాని కార్తీక్ ని తీసుకున్నప్పుడు పాత మోనితను ఎందుకు తీసుకోలే?
ఆ, అంటే అక్కడ కూడా ఫస్ట్ దాంట్లో కూడా కార్తీక్ దీప కలవాలనుకున్నారు, కార్తీక్ మోనిత కలవాలనుకోలే.
ఇదే కొంచెం యాంటీ మోనిత, I mean ఇలా ఉండే వాళ్ళు ఇలా ఇలా ఏమంటారు, ఇలా ఆలోచించే వాళ్ళు కూడా ఉంటారు కదా, మోనిత ఫ్యాన్స్ కూడా ఉంటారు కదా, సో వాళ్ళకి ఏం చెప్తారు అన్నది నా ఉద్దేశం అనమాట.
ఉమ్.
ఆన్ స్క్రీన్ లో మోనిత ఫ్రెండ్ కాబట్టి అలా అడుగుతున్నాను అనమాట.
ఆహా, లేదు లేదు అలా కాదు. అంటే ఆ, మోనిత అనేది ఒక స్ట్రాంగ్ క్యారెక్టర్ కార్తీక దీపంలో. సో మళ్ళీ అదే మోనితను తీసుకోవాలి అంటే దానికి తగ్గట్టుగా అదే స్ట్- అంత స్ట్రెంగ్త్ ఉన్న పొటెన్షియల్ ఉన్న రోల్ ఉండాలి. సో మా కథలో ఆ, అది ఆ క్యారెక్టర్కి అంత స్కోప్, అంత స్ట్రెంగ్త్ ఉందని మేము అనుకోలే, అందుకని వెళ్ళాం.
ఓకే.
నువ్వే.
డైరెక్టర్ గారు, karthika deepam కొత్త వసంతం అంటున్నారు. సో దీని నుంచి మేము ఏం ఎక్స్పెక్ట్ చేయొచ్చు అండ్ దీని నుంచి ఏమైనా కొత్త మెసేజ్ వస్తుందా మాకు?
మెసేజ్లే ఉంటాయండి, ఒక ఎమోషనల్ డ్రామా అంతే.
అంటే వాళ్ళ బంధం గురించి, భార్యాభర్తల బంధం గురించి.
చివరికి వచ్చేసరికి ఇలాంటి భార్యాభర్తలు ఉండాలని అనుకుంటారు.
ఆ, వంటలక్క హాయ్.
హాయ్.
సో ఇప్పుడైతే తెలుగు ఆడియన్స్ చాలా గ్యాప్ వచ్చింది, మిస్ అయ్యారా తెలుగు ఆడియన్స్?
ఎప్పుడు నేను ఆడియన్స్ కి గ్యాప్ ఇవ్వలేదండి. నేను వాళ్ళతో టచ్ లోనే ఉన్నా. మా ఫ్యాన్స్ ఎవరు చెప్పం సోషల్ మీడియాలో కానీ నేను అందరితో టచ్ లోనే ఉన్నాను. నన్ను టీవీలో చూడలేదు అంతే.
ఇక్కడ తెలుస్తుంది మీకు ఎంత క్రేజ్ ఫ్యాన్ ఉందని.
Thank you.
So ఏంటంటే what you say అంటే ఇప్పుడు ఎవరైతే చూడరో how will you sell this serial to the audience is not watching? ఏం చెప్పి చూడమంటారు?
ఆ, మీరు బ్యాచిలరా?
యా,
ఫ్యామిలీ ఇక్కడ లేరు కదా?
ఫ్యామిలీ ఇక్కడ ఉంది అంటే parents,
parents, okay. అదే మీరు అర్జెంటుగా పెళ్లి చేసుకుంటే
but lot of youth is also watching not.
Yeah yeah అంటే మీ కాన్సన్ట్రేషన్ ఎక్కడ ఉంది.
So సో ఏంటంటే వెరీ హ్యాపీ that usually ఫిల్మ్స్కి ఇలా ప్రీ రిలీజ్ ఈవెంట్ ఇలా చేస్తారు. నేను నేను నార్మల్లీ ప్రీ రిలీజ్ ఈవెంట్ ఫిల్మ్స్కి వెళ్ళాను, బట్
ఇన్ఫ్యాక్ట్ మేము చేస్తున్నప్పుడు we really feel happy. అంటే వాళ్ళు నోటీస్ చేస్తున్నారు, మేము చేయాలనే థాట్ వాళ్ళకి వచ్చినందుకు, ఆ, అంత అటెన్షన్ ఇది సీక్ చేసినందుకు we we really feel happy.
నా ఫేవరెట్ ఏంటంటే వైవర్ డైలాగ్ ఉంటుంది కదా, why liger వైవర్ అని మేడం చెప్తారు. That is my favourite meme.
Oh super అని చూశారు.
So sir sir మీరు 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 అయితే చాలా యూజువలీ సినిమా డైరెక్టర్స్కి చాలా ఏమంటే రెస్పెక్ట్ ఉంటుంది, బట్ మీరు ఇంకా డిఫరెంట్ చాలా, ఎందుకంటే ఇలాంటి మైల్ స్టోన్, ఇలాంటి ఎర్త్ షాటరింగ్ నంబర్స్ తీసుకొచ్చినందుకు మీకు కంగ్రాచులేషన్ సార్.
పూల చొక్కా పుచ్చుకు పుచ్చుకు అంటే మాకు కూడా ఇష్టం.
Thanks thanks
మీరు ఫైట్ అన్నట్టు అసలు దీనికి ఇస్తారు.
మ్యామ్. ఈ సినిమా ప్రోమో చూసాను, దాంట్లో సైకిల్ వాడారు కదా, మీకు ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉందా లేకపోతే did you
అవునండి, నేను బుల్లెట్ కు రైడింగ్ కూడా చేస్తాను.
Okay, nice ma'am, nice waiting.
Thank you, thank you.
ఈ సీజన్ నేను చూస్తాను. మా అత్తమ్మ చాలా హ్యాపీ ఫీల్ అవుతుంది, ఎందుకంటే she huge fan.
Excuse, మీరు అడిగారు కదా ఈ సీరియల్ మేము ఎందుకు చూడాలని, అదే కదా మీ క్వశ్చన్, మీ డౌట్ అదే కదా.
Exactly.
కార్తీక దీపం ఫస్ట్ చూసిన వాళ్ళందరికీ తెలుసు, ఒక భర్త ఎలా ఉండాలి, ఒక భార్య ఎలా ఉండాలి, అత్త ఎలా ఉండాలి, ఒక్కొక్క ఇంట్లో ఉన్న మనుషులు ఎలా ఉండాలని ఒక మెసేజ్ కార్తీక దీపం ఇచ్చాను మీకు అందరికీ, అవునా కాదా?
Okay,
అదే దానికోసం చూడాలి మీరు.
sure ma'am, sure ma'am. ఈ క్యారెక్టర్స్ ఏవైతే ఉన్నాయో చాలా, ఇప్పుడు అమృతం సీరియల్ ఉంది, they made a feature film out of it. Are you planning to make ఈ కార్తీక దీపం బేసిస్ మీద, ఈ క్యారెక్టర్స్ మీద?
యాజ్ ఆఫ్ now అయితే లేదండి. No.
Thank you sir, thank you for answering questions.
So one last question, please.